హాస్పిటల్కి వెళ్ళిపోయిన పద్ధతిగా నన్ను చూసి డాక్టర్ గారు వచ్చి ఏంటంటే యాక్సిడెంట్ అయిందండి, ఫస్ట్ ఎయిడ్ చేయాలంటే పేషెంట్ ఎవరంటే నేనే. నువ్వా అన్నాడు. చూపించి గాలి చూస్తే అయ్యి బాబోయ్ కాబట్టి తీసుకెళ్ళి కూర్చోబెట్టి నర్సుని అడవుడు చేశాడు. ఫస్ట్ ఏం చేస్తారు ఏ డాక్టర్లైనా? బీపీ చూడటమే కదా. దెబ్బలు తగిలినప్పుడు మరి కొంచెం గాబరా అవుతుంది కదా బీపీ చూస్తుంటే. నేనేమన్నానంటే సార్ బీపీ నార్మలే ఉంటుంది సార్, ఫస్ట్ ఎయిడ్ చేయండి సార్ వెళ్ళిపోతాను అన్నాను. ఆయన నా వైపు చూసి ఏమన్నారు సార్ అంటే అర్థమేంటి మరి అది అనబాకండ్రా మరి బొత్తిగా పిల్లలు చూసావా అంటే, లేదు సార్ నాకు బీపీ నార్మలే ఉంటుందంటే ఆ మొక్క చెప్పాల్సింది నేను అని కొంచెం ఆవేశపడి నర్సు గారు వచ్చారు, పాప ఇచ్చి నన్ను అడవుడు చేసేసి చూస్తే వన్ ట్వంటీ బై ఎయిటీ ఉంది. సైలెంట్కి వెళ్ళిపోతున్నాడు. మరి నన్ను అంత మాట అనేసి అలాగ వెళ్ళిపోతే ఎంత ఉందండి అన్నాను. నార్మలే ఉంది అన్నాడు. అని వెళ్ళిపోతున్నాడు. మరి చెప్పాను కదా అన్నాను. మళ్ళీ ఏంటి అసలు నువ్వేంటి ఎంత తేడాగా మాట్లాడుతున్నావు నువ్వు అని మీదకి వచ్చాడు. అప్పుడు చెప్పాను, లేదు సార్ నేను ఏసై బిడ్డని, మీకు వచ్చినట్లే కష్టాలు మాకు కూడా వస్తాయి, మీకు జరిగిన ప్రమాదాలు మాకు కూడా జరుగుతాయి, కానీ మాకు ధైర్యం ఉంటుంది, నిరీక్షణ ఉంటుంది, సమాధానం ఉంటుంది, మాకు కలవరం రాదు, భయం రాదు. విశ్వసించువాడు కలవరపడడు. యెహోవా యందు భయభక్తులు గలవాడు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉంటాడు. మాకు వచ్చిన బాధలు, మాకు వచ్చిన నిందలు, మాకు వచ్చిన అవమానాలు ఒకటి పడి పది సార్లు తెచ్చిపోను. శ్రమలు వస్తాయి కానీ మేము కలవరపడం, మా ప్రభు ఉన్నాడు, ఒక ధైర్యం మాకు ఉంటుంది అని చెప్తే అప్పుడు దాకా కొంచెం అగ్రెసివ్గా తేడాగా చూసిన కొంచెం గౌరవంగా మారి సారీ సార్ అని ఫస్ట్ ఎయిడ్ చేసి పంపించేశాడు. అర్థమైందా? శ్రమలు వస్తాయి కానీ దేవుడు అంటాడు భక్తిహీనులకు బాధ కలిగినప్పుడు శ్రమ వచ్చి వారి శ్రమలో వారికి ఆశ్రయదుర్గం ఏది అంటాడు. శ్రమలు వాళ్ళకు వస్తాయి, మనకు వస్తాయి. మనకు శ్రమలో ఒక ఆశ్రయదుర్గం ఉంటాడు, వారికి ఏడి దేవుడు లేడు, మాకు దేవుడు వద్దనుకుంటే వారికి ఆశ్రయదుర్గం ఏది? మొత్తం ఫ్యామిలీ మెంబర్స్లో ఒక్కడు మిగలకుండా ఇప్పుడు తెచ్చుకొచ్చారు వీళ్ళందరూ. యాక్సిడెంట్ జరిగి వారం వల్ల అక్కడ పేషెంట్ హాస్పిటల్లో ఉంది. ప్రతి ఆదివారం వచ్చినట్టుగా ఒక్క పిల్ల మిస్ అయింది, మొత్తం అందరూ ఇక్కడే ఉన్నారు. ఇప్పుడు కుటుంబం కుటుంబం ప్రార్థనలు ఆది నుంచి అంతవరకు పాలు పొందే పరిస్థితి. హృదయంలో ఎవడు కదల్చలేని ఒక దైవిక సమాధానం ఉంటుంది. ఎందుకో ఇంత బాధ, ఇంత శ్రమ, ఇంత కష్టం వచ్చిన కలవరం రాదు. ఇప్పుడు ఏం జరుగుద్దో, ఏమైపోతామో అన్న ఆందోళన రాదు. లేదు దేవుడు ఉన్నాడు, దేవుడు ఏదో ఒకటి చేస్తాడు అని ఒక నిరీక్షణ, ధైర్యం వచ్చేస్తుంది. అదే కదా విశ్వాసం అంటే. దేవునికి స్తోత్రం కలుగునగా. దెబ్బ శరీరాన్ని తగులుద్ది, ఆత్మకు తగలదు. యేసు రక్తం ఇచ్చి ఆత్మ బలహీన పడదు, కృంగిపోదో, నీరసించదో, కుప్ప కూలిపోయే పరిస్థితి లేదో. ఒళ్ళంతా కూలిపోయి కుక్కలు నాకే పరిస్థితిలో యోబు గారు కూర్చుంటే ఆయన దగ్గరికి ఈ టీవీ వాళ్ళు వెళ్ళి అడిగారంట, how are you feeling sir? ఇలా పనికి మళ్ళీ ఇంటర్వ్యూలు చేస్తారు కదా. ఆయన అన్నాడంట, నా విమోచకుడు సజీవుడు, నేను మరలా ఆయన చూస్తాను, ఈ శరీరంతో చూస్తాను. వాళ్ళు ఏ రక్తం టాప్ ట్రెండింగ్ వీడియో అని పెట్టుకుని అందులో తిప్పుకుంటున్నారు. దేవునికి స్తోత్రం కలుగునగా. కనుక ఇది జ్ఞానులకు అందని ఆశ్చర్య కార్యమని మీకు మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం చెప్పారా? కనుక భూమి మీద నాకు ఇష్టం లేని వారికి, నా ఇష్టం అనుకునేవాడికి అంతే, మెంటలు వచ్చేస్తుంది వాడికి, బుర్ర బాధేసుకుంటూ ఉంటాడు. సొంత తెలివి, సొంత నిర్ణయాలు, సొంత జ్ఞానం, సొంత ఆలోచనలు. దేవుడు అడగాలి, దేవుని చిత్తాన్ని కనిపెట్టాలి, దేవుడి వాక్యం ఏం చెప్తుందో ఆలోచించాలి, దైవజనులు సంభ ఏముండదండి, ఆడి ఇష్టం. లూకా పదహారు ఇరవై ఐదులో పాతాళములో బాధపడుతున్న ధనవంతుడితో అబ్రహాం గారు ఏమన్నారు? నా జీవిత కాలం అంతా నా ఇష్టం అని చెలరేగిపోయావు, అందుకు ఇప్పుడు బాధపడుతున్నావు అన్నాడు. ఒక్క చుక్క నీళ్ళు వేయండి, ఇలాంటి సానుభూతి మాటలు ట్రాజడీ సీన్లు క్రియేట్ చేయబాకు, ఏడవటం వినమేక. నా జీవితం నా ఇష్టం అన్నావు కాబట్టి ఇప్పుడు బాధపడుతున్నావు, నా జీవితం దేవుని చిత్తం అని అప్పగించుకుని ఉంటే నీ పరిస్థితి ఉండేది కాదని మాట్లాడారు. దేవునికి స్తోత్రం కలుగునగాక. కనుక దేవునికి ఇష్టలుగా ఉంటేనే సమాధానం ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. యిర్మీయా గ్రంథం ఆరో అధ్యాయం పదహారు వచనంలో ఏమన్నాడు? మార్గములలో నిలిచి చూడండి, పురాతన మార్గముల గురించి ఆలోచన చేయండి, మీకు మేలు కలుగు మార్గం ఏదో అని తెలుసుకున్నందులో ప్రయాణం చేయండి, అప్పుడు మీకు నెమ్మది కలుగును. ఆమేన్. అంటే నువ్వు దేవుని మార్గంలోకి వస్తే తప్ప నీకు నెమ్మది, నీకు ఇష్టమైన మార్గం ఎంపిక చేసుకొని నాకు ఈ రూటే కరెక్ట్ అనిపిస్తుందండి, నాకెందుకో నాకు ఇది సెట్ అవుద్ది అనిపిస్తుందండి, ఇంకా నువ్వు నువ్వే డిసైడ్ అయిపోతావా? దేవుని వాక్యం లేదా? దేవుని ఆత్మ లేడా? మాట్లాడే దేవుడు కాదా? అని చిత్తం కనిపెట్టవా? ప్రార్థన చేయవా? ప్రభు నేర్పిన ప్రార్థనలో ప్రధానమైన మాట నీ చిత్తమే నెరవేరాలని కదా. మరి దేవుని చిత్తానికి ఎందుకు అప్పగించుకోవట్లేదు? దైనందిన జీవితం, ఆహారం, వస్త్రధారణ, చదువు, ఉద్యోగం, పెళ్ళి, ప్రతిదీ కూడా దేవుని చిత్తానికి అప్పగించుకొని మనం బ్రతకాలి. దేవుని చిత్తం మన బ్రతుకులో జరగాలన్నట్టుగా అప్పగించుకుని ఉండాలి. అంతే తప్ప సొంత చిత్తానికి చెలరేగిపోకూడదని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. కనుక నేను చెప్పే దేవునికి ఇష్టలుగా ఉన్న వారికి సమాధానం ఉంటుంది. దేవుని మార్గములోకి వచ్చిన వారికి సమాధానం ఉంటుంది. నెమ్మది అన్నది ఒకటిలే మళ్ళీ. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆది కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదకొండు చదివి పెట్టండి.
ఒక చోట చేరి ప్రొద్దుగుంకినందున అక్కడ ఆ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్లలో ఒకటి తీసుకొని తనకు తలగడగా చేసుకుని అక్కడ పండుకొనెను. అప్పుడు అతడు ఒక కల కనెను. అందులో ఒక
ఏమండే ఆ బాబు ఇంట్లోంచి పారిపోతున్నాడు. ఎవరు? యాకోబు. చాలా మంచి పని చేశాడు కదా. అన్నగారిని దగా చేసి నాన్నగారి కొంప ముంచి ఆస్తులు అడ్డంగా లాగేసి పోచరీ సంతకాలు ఎట్టి డాక్యుమెంట్లను బ్యాగులో ఎట్టేసుకుని పారిపోతున్నాడు బాబు. పేరు మార్చాడు, అడ్రస్ మార్చాడు, అన్నీ మార్చేసాడు. ఇంత దుర్మార్గంగా పారిపోతుంటే అన్ని మోసాలు చేసి పాపాలు చేసి బేరం కుదురుగా ఎందుకుంటుంది మరి? అతడు కోరుకున్న గమ్యానికి చేరకముందే చిట్ట చీకట్లు కమ్ముకున్న అడవిలో చిక్కుబడిపోయాడు. ఒక రాయిని తలకడ చేసుకుని చిన్న ప్రార్థన చేసుకుంటే ఎక్కేసి నిద్రట్టేసిందంట. దేవుని స్తోత్రం. చాలా మందికి ఏసీ రూమ్లో పట్టు పరుపు మీద నిద్ర వస్తలేదు. దొర్లి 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 ఆ పరుపు యొక్క ఆయుష్కాలం పది సంవత్సరాలు అయితే ఐదు సంవత్సరాలకి అయిపోతుంది. ఇటు నిద్రట్టుగా ఇటు తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి సర్వనాశనం. కానీ అడవిలో ఎటు క్రూర మృగాలు వస్తాయో, విషసర్పాలు వస్తాయో, ఆయన కత్తులతో తరుముకుంటూ వస్తున్నాడో తెలియని ఒక భయంకరమైన చీకట్లో అరణ్యంలో మనది కూడా ఒక మంచి పరుపు మంచమా ఏమీ కాదు. ఒక రాయి తలగడక నెత్తికింద ఎట్టుకుని నిద్ర పడేసిందంట. కమ్మటి కల పరలోక మహిమను చూసి అంత నిద్ర చేసింది. దేవుని నమ్ముకున్న వాడికి, ప్రార్థన చేసుకున్న వాడికి ఆ నెమ్మది ఉంటుంది, సమాధానం. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది క్రైస్తవులే, చాలా మంది భక్తులే, చాలా మంది పాస్టర్లే నాకు చెప్తా ఉంటారు, అన్నా ఈ పరిస్థితులు చూస్తుంటే పిల్లల భవిష్యత్తు ఆలోచిస్తుంటే నిద్ర వట్టలేదన్నా. నువ్వు నిజంగా ప్రభువుని నమ్మితే భారం ఆయన మీద వేసి పడుకుని పోవాలి. హల్లెలూయా. నువ్వు గుడ్డివాడివైతే నీ చెయ్యి కళ్ళున్నోడికి అప్పగిస్తే వాడు రోడ్డు దాటి దాటిస్తాడు నమ్మితే నువ్వు అని కంట్రోల్ చేయకూడదు. కొంపలంటి చేస్తావు నువ్వు. నీళ్ళలో పడిపోయిన వాడిని రక్షించడానికి దూకే గజ ఈతగాళ్ళకి మామూలుగా ఈత వచ్చినోడికి తేడా ఏంటంటే, ఈత వచ్చినోడికి నీళ్ళలో మునిగిపోకుండా ఒడ్డుకు రావటం వచ్చు, ఆడికి ఇంకొకరిని తేవటం వచ్చు. దాన్నేముంది, ఒక చేతిలో లాక్కొచ్చేయచ్చు కదంటే ఆడు అవ్వలేలుగా నిన్ను ముంచి చంపేస్తాడు భయానికి. నీళ్ళలో మునిగిపోడికి ఎంత టెన్షన్ ఉంటుంది. నువ్వు ఎవరైనా దొరికితే గట్టిగా పేకట్టేసుకుంటాడు, నువ్వు ముందు చంపేస్తాడు, తర్వాత చచ్చిపోతాడు. వాడిని రక్షించడానికి వెళ్ళేందుకు ఫస్ట్ నిన్ను చంపేస్తాడు. కావాలని కాదు, భయం, టెన్షన్, ఆందోళన పట్టేసుకుంటాడు. ముందు ఇద్దరు కలిసి ముంచి చచ్చిపోతారు. దానికి చాలా స్కిల్స్ ఉండాలి, చాలా టాలెంట్ కావాలి. అందులో బయటపడటం మామూలు విషయం కాదు.
అంత ఈజీ కాదు నేను చెప్పే సువార్త వినండి. నెమ్మది రావాలంటే ఆ భయంకరమైన అరణ్యములో, ప్రమాదంలో, ఎటు నుంచి ప్రమాదం ముంచుకొస్తుందో అర్థం కాని పరిస్థితుల్లో ఒక్క ప్రార్థన చేసుకునేవాడికి కలిగించే సమాధానం అదే, ఒక నెమ్మది. దేవునికి స్తోత్రం. శత్రువులందరూ ఆ రథాలు, గుర్రాలు, బాణాలతో వచ్చారు, కానీ ఎలీషా ప్రశాంతంగా ఉన్నాడు. ప్రార్థన చేసుకునేవాడికి ఆ ధైర్యం ఉంటుంది. సింహ బోన్లోకి వెళ్తే బయట ఏసిడేసిన రాజుగారు దుఃఖస్వరంతో ఏడుతా బాగున్నావా అని అడుగుతున్నాడు. లోపల కూర్చున్న మనిషి సింహ గర్జన చేసినట్టు మాట్లాడుతున్నాడు. ఆమె. కాబట్టి ఎవరికి సమాధానం అంటే ఆయనకి ఇష్టలైన వారికి. రెండు, ఆయన మార్గములో ఆయన పేరట ప్రార్థన చేసిన వారికి సమాధానం ఉంటుంది. ఈ రాబోయే భయంకరమైన కాలములో, అంచె దినముల్లో, అపాయకరమైన కాలములలో మీరంతా దేవునికి ఇష్టలుగాను, ప్రార్థించు వారుగాను, విశ్వసించు వారుగాను ఉండి ఆయన మార్గములో నడిచి.